Hi friends, welcome to my channel V K RUCHULU. V K RUCHULU means Venkatareddy and Kalpana. నేనైతే ఈరోజైతే మా అమ్మాయి హాస్టల్లో ఉంది. అమ్మాయికి ఫ్రైడ్ రైస్ కావాలంటే home home made fried rice చేశాను, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇది సింపుల్గా చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఫస్ట్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే అవి వీటితో చేసుకోవచ్చు. మనం బయట తినే స్ట్రీట్ సైడ్ ఫుడ్ లాగానే ఉంటుంది. నేనైతే ఫస్ట్ అయితే ఒక టూ గ్లాసెస్ అయితే బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇది స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం మనం సాల్ట్, కొంచెం గీ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవాలి. వేసుకుని కొంచెం పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. నేనైతే అలా చేశాను. చాలా దీనికైతే మనకు వెజిటేబుల్స్ అయితే ఆనియన్, వెల్లుల్లి, కొత్తిమీర, క్యారెట్, కరివేపాకు, జీడిపప్పు, పచ్చిమిర్చి, క్యాబేజీ ఇవన్నీ తీసుకున్నాను. అలాగే స్టవ్ పైన ఓ పెద్ద కడాయి పెట్టుకున్నాను. ఎందుకంటే బయట కూడా వాళ్ళు పెద్ద కడాయిల్లో చేస్తారు కదా, నేను కూడా అలానే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, మనం ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాబేజీ, ఆనియన్ ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పక్కన ఇంకో బౌల్ పెట్టుకొని దాంట్లో ఎగ్స్ అయితే కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేయాలి. ఎగ్ కొంచెం ఫ్రై అయినాక స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనము దీంట్లో కొంచెం ఆప్షన్ జీడిపప్పు కూడా వేసుకున్నాను నేను. ఇదంతా మళ్ళీ ఎగ్ కూడా ఇందులోనే వేసాను. ఎగ్ కూడా వేసేసి మనకి కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువ స్పైసీ తింటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అంటే తక్కువ. ఉప్పు, కారం కొంచెం నేనైతే పెప్పర్ కూడా వేసుకున్నాను. గ్రీన్ చిల్లీ అవన్నీ వేసాను. అలాగే రైస్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఈవెన్గా కలిపాను. అలాగే ఇంకా రెండు స్కిప్ రెండు చిన్న క్లిప్పులు మిస్ అయినాయి. చిల్లీ సాస్, వెనిగర్ ఇవన్నీ వేసేటి స్కిప్ స్కిప్ అయినాయి అవి. ఇది తర్వాత నేను కొత్తిమీర ఉన్న కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. బయటలానే ఉంది, కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. ఎంతైనా బయటది బయటదే, హోమ్ మేడ్ హోమ్ May Day. నేనైతే సింపుల్గా ఇలా చేశాను. మా అమ్మాయికి అయితే నచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ కూడా చేయొచ్చు.